డ్వాక్రా మహిళలకు శుభవార్త, ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇస్తారు, పావలా వడ్డీనే. దరఖాస్తు చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో రెండు కొత్త పథకాలను ప్రారంభిస్తుంది. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాలు డ్వాక్రా మహిళలకు అండగా నిలుస్తుంది. డ్వాక్రా మహిళలు పిల్లలు చదువులకు, ఆడబిడ్డల పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం అందిస్తాయి. ఎస్ఈఆర్పి సెర్ప్ పరిధిలోని స్త్రీనిధి బ్యాంక్ ద్వారా రుణాలు ఇస్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇప్పటికే వీటికి ఆమోదం తెలిపారు. గత వారం ప్రారంభం కావాల్సిన ఈ పథకాలు వాయిదా పడ్డాయి. మరో పది రోజుల్లో ఇవి అమల్లోకి వస్తాయి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం డ్వాక్రా మహిళల పిల్లల చదువులకు సహాయం చేస్తుంది. ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకం వారి ఆడబిడ్డల వివాహాలకు చేయూతనిస్తుంది. ఈ పథకాల కింద లక్ష రూపాయల వరకు రుణం తీసుకోవచ్చు. ఈ రుణాలను పావలా వడ్డీ మాత్రమే ఉంటుంది. ఇది చాలా తక్కువ వడ్డీ. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కింద డ్వాక్రా మహిళలకు పిల్లల చదువుల కోసం రుణాలు ఇస్తారు. కనీసం ఆరు నెలల్లో డ్వాక్రాల్లో ఉన్న ఇప్పటికే బ్యాంక్ లింకేజ్, స్త్రీనిధి లేదా ఇతర మార్గాల్లో తీసుకున్న అప్పులను సక్రమంగా చెల్లిస్తున్న వారు కూడా అర్హులు. బయోమెట్రిక్ ఆధారంగా ఈ రుణాలు ఇస్తారు. పదివేల నుంచి లక్ష రూపాయల వరకు గరిష్టంగా రుణ సహాయం లభిస్తుంది. దరఖాస్తు చేసిన నలభై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. గరిష్టంగా ఇద్దరు పిల్లలు చదువుల కోసం ఈ రుణాన్ని తీసుకోవచ్చు. పాఠశాలలు, కళ కళాశాలలో పిల్లలు ఫీజులకు తగ్గట్టుగా అవసరమైన మొత్తాన్ని పొందవచ్చు. దీనికి నాలుగు పర్సెంట్ వడ్డీ, పావలా వడ్డీ మాత్రమే ఉంటుంది. తీసుకున్న మొత్తాన్ని బట్టి వాయిదాల సంఖ్య మారుతుంది. గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో తిరిగి చెల్లించాలి. దరఖాస్తు చేసేటప్పుడు అడ్మిషన్ లెటర్, ఫీజు చెల్లింపు విధానం, ఇన్స్టిట్యూట్ వివరాలు, రసీదు సమర్పించాలి. ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకం ద్వారా డ్వాక్రా మహిళల కుమార్తెల వివాహాలు ఆర్థిక సహాయం అందుతుంది. ఈ పథకం కింద పదివేల నుంచి లక్ష రూపాయల వరకు రుణం తీసుకోవచ్చు. ఈ రుణానికి నాలుగు శాతం వడ్డీ, పావలా వడ్డీ అని కూడా అంటారు. గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో తిరిగి చెల్లించాలి. తీసుకున్న రుణం మొత్తాన్ని బట్టి వాయిదాల సంఖ్య మారుతుంది. లగ్నపత్రిక, ఈవెంట్ నిర్వహణ పత్ర, పెళ్లి ఖర్చుల అంచనా పత్రాలను సమర్పించాలి. పెళ్లి వివరాలను పరిశీలించిన తర్వాత నగదును నేరుగా సభ్యురాలు బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాల కోసం ప్రభుత్వం ఏడాదికి రెండు రెండు వేల కోట్లు ఖర్చు చేస్తుంది. ఒక్కో పథకానికి వెయ్యి కోట్ల చొప్పున కేటాయిస్తారు. ఈ రెండు పథకాలు వచ్చే పావలా వడ్డీ ఆదాయాన్ని రెండు భాగాలుగా విభజిస్తారు. ఇందులో యాభై శాతం డబ్బును డ్వాక్రా సంఘాలకు, ముఖ్యమైన మండల గ్రామ సమాఖ్యలకు బలోపేతం చేయడానికి వాడతారు. మిగిలిన యాభై శాతం శ్రీనిధి ఉద్యోగాల ప్రయోజనాలకు కేటాయిస్తారు. ఈ పథకాల కింద రుణం తీసుకున్న సభ్యురాలు ప్రమాదవశాత్తు చనిపోతే ఆమె రుణం మాఫీ అవుతుంది. వారి కుటుంబంపై భారం పడకుండా ఆ రుణం మొత్తాన్ని పూర్తిగా రద్దు చేస్తారు. ఇది సభ్యులకు ఒక పెద్ద భరోసా అని చెప్పవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.